హాయ్ ఫ్రెండ్స్, మనకి వీడియోలో కనిపిస్తున్నది బస్సు. బస్సు జర్నీలో అయితే ఉన్నాను. నాగులుప్పలపాడు నుంచి ఒంగోలు వైపు ఇప్పుడు బస్సు జర్నీ చేస్తున్నాను. ఇది మామూలు పల్లె వెలుగు బస్సు. పల్లె వెలుగు బస్సులో ఒంగోలు అయితే వచ్చి ఒంగోలు నుంచి సూపర్ లగ్జరీకి కొత్త ట్రిప్ అయితే మొదలుపెట్టాను. ఈ ట్రిప్ ఎటువైపు అంటే తిరుపతి వైపు. తిరుపతికి చుట్టుపక్కల ఉండే ప్రదేశాలు మొత్తం నేను ఈ వీడియో ద్వారా ఈ ట్రిప్లో నేను చూపించాలని అనుకుంటున్నాను. సూపర్ లగ్జరీ బస్సులు దాదాపు సీటింగ్ ఫుల్గానే ఉంది. ఇది తిరువూరు డిపో నుంచి వస్తుంది. తిరువూరు నుంచి, తిరువూరు అంటే కృష్ణా జిల్లా, తిరువూరు నుంచి తిరుపతి వరకు అయితే ఈ బస్సు అయితే ట్రావెల్ అవుతుంది. తిరువూరు డిపోకు చెందిన బస్సు. ఇప్పుడు మనకి వీడియోలో కనిపిస్తున్న హైవే వచ్చేసి, నేను మధ్యలో ఎక్కువగా చూపించదలుచుకోలేదు, నైట్ టైం జర్నీ కాబట్టి. నేను ఒంగోలులో బస్సు ఎక్కేటప్పటికి నైట్ 8 గంటలు అయితే టైం అయింది. 8 గంటల తర్వాత బస్సు బయలుదేరింది ఒంగోలు నుంచి. ఇప్పుడు ప్రస్తుతం మనకి కనిపించే హైవే అంతా లైటింగ్ వేసి సూపర్ చాలా నీట్గా ఉంటుంది. ఇది నాయుడుపేట నుంచి తిరుపతి రేణిగుంట దాకా ఉండే కొత్త హైవే అన్నమాట. ఇది మొత్తం నేషనల్ హైవే 216 నుంచి రేణిగుంట బైపాస్ ఏదైతే ఉందో అది ఆల్రెడీ రేణిగుంట వరకు అయితే బైపాస్ కంప్లీట్ అది ఎప్పుడు అయిపోయింది కాబట్టి తిరుపతి బైపాస్ అక్కడ వరకు అయితే ఈ రోడ్డు కనెక్టింగ్ రోడ్డుగా అయితే నేషనల్ హైవేగా అయితే 6 లైన్ రోడ్డు ఒకేసారి నిర్మించడం అయితే జరిగింది. నేను దీనికి సంబంధించిన వీడియో 4 నెలల క్రితమే నేను తిరుపతి ట్రిప్కి వచ్చినప్పుడు ఫ్యామిలీతో పాటు వచ్చినప్పుడు టాటా జస్ట్ కార్లో వచ్చినప్పుడు నేను దానికి సంబంధించి వీడియో అయితే చేసి అప్లోడ్ చేశాను. ఎవరైనా చూడదలుచుకుంటే దాంట్లోకి వెళ్ళి చూస్తే ఈ రోడ్డు గురించి పూర్తిగా డీటెయిల్స్ అయితే నేను చెప్పాను. ఇది నేషనల్ హైవే 71, 57 కిలోమీటర్ల దూరం అయితే ఉంటుంది లెంత్. దీనికి సంబంధించి రోడ్డు వర్క్ చేసిన వారు మెగా ఇంజనీరింగ్ వర్క్స్ వాళ్ళు. రోడ్డు వర్క్ చేసిన విధానం కూడా టెక్నాలజీ పరంగా కానీ, ముందు ముందు ప్రమాదాలు జరగకుండా నివారించే విధానం కానీ, వెహికల్స్ స్పీడ్గా వెళ్ళినా కూడా ఎలాంటి ఇబ్బందులు లేకుండా టర్నింగ్స్ కూడా చాలా వరకు తక్కువగా ఉండేటట్టుగా, రోడ్డు దాదాపు స్ట్రైట్గా ఉండేటట్టుగా అయితే ప్లానింగ్ ప్రకారం చాలా చక్కగా నిర్మాణం అయితే జరిగింది రోడ్డు అంతా కూడా. 4 నెలల క్రితం నేను వచ్చినప్పుడు కొన్ని చోట్ల 1-2 చోట్ల ఆ సర్వీస్ రోడ్లోంచి దిగి ఫ్లైఓవర్లు కొద్దిగా నిర్మాణంలో ఉన్నట్టుగా అనిపించి సర్వీస్ రోడ్లో నుంచి వెళ్ళవలసి వచ్చింది. ఇప్పుడైతే దాదాపు రోడ్ వర్క్ అంతా కంప్లీట్ అయిపోయి నీట్గా ఉంది రోడ్డు అంతా కూడా. ఈ నైట్ టైంలో కూడా లైటింగ్ ఎలా ఉందని నేను చూపించే ప్రయత్నం అయితే చేశాను. ప్రతి ఫ్లైఓవర్ దగ్గర కూడా అద్భుతమైన లైటింగ్ ఏర్పాట్లు అయితే చేశారు. ఫ్లైఓవర్ లేని చోట మాత్రం లైటింగ్ అయితే లేదు. కొన్ని చోట్ల ఫ్లైఓవర్ లేదు కాబట్టి చీకటిగా ఉంది.
ఒక బ్రిడ్జి దగ్గర మాత్రం కొంచెం మెయింటెనెన్స్ వర్క్ ఉందనుకుంటున్నాను, దాన్ని బట్టి కొంచెం సర్వీస్ రోడ్లోంచి అయితే వెళ్ళవలసి వచ్చింది. ఇక్కడ మనకి కనిపిస్తుంది కదా, ఇక్కడ మనం సర్వీస్ రోడ్లోకి దిగి సర్వీస్ రోడ్లోంచి కొంత దూరం అయితే వెళ్ళాల్సి ఉంటుంది. ఉన్నవరకు కూడా ఈ 57 కిలోమీటర్ల హైవే రోడ్డు కూడా చాలా చక్కగా ఎక్కడ కుదుపులు లేకుండా బస్సు అయితే సూపర్ లగ్జరీ బస్సు చాలా స్మూత్గా అయితే వెళ్తుంది. కొంచెం కూడా బాడీ అదిరినట్టు, షేక్ అయినట్టు, ఊగినట్టు అయితే లేదు ఎక్కడా కూడా. జర్నీ పరంగా ఈ రోడ్డు చాలా సేఫ్ జర్నీ అయితే చెప్పుకోవచ్చు. చానాళ్ళు నేను అంతకుముందు గత 10-12 సంవత్సరాల నుంచి తిరుపతికి కార్ ట్రావెల్స్ పరంగా వస్తూ ఈ రోడ్ల వెంట బోల్డ్ అన్ని ట్రాఫిక్ జాములు, బోల్డ్ అన్ని ప్రమాదాలు నేను చూడటం అయితే జరిగింది. ఇప్పుడు ఈ ట్రాఫిక్ జాముల సమస్య లేకుండా ఒకేసారి 6 లైన్ల రోడ్డు అనేది నిర్మించారు. ఈ రోడ్డు నిర్మాణానికి ముందు డబుల్ రోడ్డుగా ఉండేది, ట్రాఫిక్ ఇబ్బందిగా ఉండేది అని నేను చాలాసార్లు ఇబ్బంది పడ్డాను. ఇప్పుడు అలాంటి ఇబ్బందులు లేకుండా చాలా పర్ఫెక్ట్గా అయితే 6 లైన్ల రోడ్డు నిర్మాణం అయితే జరిగింది. ఇప్పుడు మనకు కనిపిస్తుంది వీడియోలో. ఇప్పుడు ప్రస్తుతానికి బస్సు సర్వీస్ రోడ్లు అయితే వెళ్తుంది పక్క నుంచి. ఇక్కడ పక్కన ఫ్లైఓవర్కి సంబంధించి వర్క్ అయితే జరుగుతూ ఉంది, అందువల్ల సర్వీస్ రోడ్లో నుంచి వెళ్ళవలసి వచ్చింది. ఈ దారి వెంట కొంత ముందుకెళ్ళిన తర్వాత ఒక టోల్ గేట్ అయితే నిర్మాణం జరిగింది. నేను ముందు వీడియోలో కూడా చెప్పాను, 4 నెలల క్రితం చేసిన వీడియోలో. అప్పటికి టోల్ గేట్ అయితే పన్ను వసూలు చేసుకునే విధానంగా అందుబాటులోకి అయితే తీసుకురాలేదు వాళ్ళు. ఆ రోడ్ వర్క్ చేసేటప్పుడు ఇంకా మెయింటెనెన్స్ వర్క్ చిన్న చిన్న పనులు ఉండటం వల్ల 4 నెలల క్రితం వరకు అయితే అందుబాటులోకి రాలేదు. ఇప్పుడు ప్రస్తుతం కనిపిస్తుంది కదా టోల్ గేటు, ఇప్పుడైతే వర్క్ చేస్తుంది. ప్రతి వెహికల్ కూడా టోల్ ఛార్జీ అంటే ఫాస్టాగ్ ద్వారా కావచ్చు, లేదంటే క్యాష్ పరంగా కావచ్చు, అట్లా అమౌంట్ అయితే పే చేసి మాత్రమే వెళ్ళాల్సి ఉంటుంది. ఈ టోల్ గేట్ దగ్గర కూడా పార్కింగ్ ఏరియా అయితే చాలా పార్కింగ్ ఏరియా కూడా ఏర్పాటు చేశారు. బోల్డ్ అంతమంది లారీ వాళ్ళు కావచ్చు, ఇంకా వేరే వేరే లాంగ్ జర్నీ చేసేవాళ్ళు ఈ ఏరియాలో ట్రక్ పార్కింగ్ ఏరియా అయితే ఉంది. చాలా రెస్ట్ తీసుకొని ఇక్కడ వసతులు కూడా డ్రైవర్లకు కావాల్సిన టాయిలెట్స్ వసతులు కానీ, ఇంకా భోజనాలకు సంబంధించి హోటల్స్ కానీ బాగానే ఏర్పాటు అయినాయి అని చెప్పుకోవచ్చు. ఈ రోడ్డు వెంట ఇప్పుడు సమయం దాదాపు నైటు 1 గంట దాటి 1:30 అయితే సమయం కావచ్చింది. ఇప్పుడు ప్రస్తుతం మనం కాళహస్తికి దగ్గరలోకి అయితే వెళ్తూ ఉన్నాము. ఈ కాళహస్తి ఏరియా కూడా నేను చాలా వరకు అయితే చూపించే ప్రయత్నం చేశాను. దానికి సంబంధించి ఒక ప్రత్యేకమైన వీడియో చేసి త్వరలో అప్లోడ్ చేసే ప్రయత్నం చేస్తాను. ప్రస్తుతానికి వీడియో ఇంతటితో ముగిస్తున్నాను. మరొక వీడియోలో కలుద్దాం.